హలో మామ, welcome back to our channel. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మన ఈ రోటోవేటర్ ఖరాబ్ అయిందని చెప్పిన కదా, మహీంద్రా రోటోవేటర్ అదైతే రిపేర్ చేసుకున్నాం. ఇవాళ కొంచెం ఖాళీగా ఉన్నాం. మొన్న వర్షం పడ్డది, గడ్డి కట్టల పని కూడా ఏం లేదు. అయితే మన పరుగు దానికి తగ్గించుకొని రిపేర్ స్టార్ట్ చేసుకున్నాం. దీనికి ఏమైందంటే అప్పుడు మనం గేర్లు ఫిట్ చేసుకున్నాం కదా, ఆ గేర్లకి ఏం కాలే, ఆ మధ్యలో గేర్ కాడ ఒక బోల్టే తిరిగిపోయి ఆ బోల్టు గేర్ని తిరగకుండా ఆపేసింది. ఇగో ఇదే ఆ బోల్ట్. ఈ బోల్ట్ అంటే ఈ సైడ్ ఉంటుంది కదా పట్టుకునే సైడ్, ఇది తిరిగేసి ఆ గేర్లో పడి స్టక్ చేసింది, అది దాన్ని తిరగనీయకుండా చేసింది. ఇందాక లిప్తే తెలిసింది నాకు కూడా. మొత్తం ఇప్పినాం. ఈ డ్రమ్ము కూడా కొంచెం బెండ్ అయి ఉందని అనుకున్నాం, అది కూడా కొత్త తీసుకున్నాం. ఆ సైడ్ ప్లేట్ ఒకటి, దానిపైన ఈ క్యాప్ ఒకటి, ఇది కూడా మొత్తం సైడ్ మొత్తం హోల్స్ పడి డ్యామేజ్ అయిపోయింది. అదొకటి కొత్తది, ఈ ప్లేట్ ఒకటి, డ్రమ్ ఒకటి, అవన్నీ చేసుకున్నాం. ఇప్పినాం, అంతా అయిపోయింది. ఈ ప్లేట్ అయితే ఇప్పుడు ఖరాబ్ అయింది. మేము ఆ గేర్లను, హబ్బు, ఆ బేరింగ్లు, ఆ చెక్ నట్ అవన్నీ తీసుకుని అయితే ఆటోనగర్ వెళ్ళిపోతున్నాం. లేదా అక్కడ దాన్ని లేట్ మిషన్ మీద చేపిస్తా ఉన్నారు వెల్డింగ్ చేసి కొంచెం. ఇవి తీసుకొని పోయి అక్కడనే ఫిట్ చేసుకుని వచ్చేసి మనం ఇంటికి వచ్చి డైరెక్ట్ దీనికి ఫిట్ చేసుకున్నాడే. ఇంకేమైందంటే మన 5045 జాండీర్కి 4 వీల్ ఖరాబ్ అయింది. దాన్ని కూడా చేపియాలి. ఇంకొక 2-3 డేస్లో వర్కర్స్ వస్తా అన్నారు. అది మేము ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఒకవేళ వర్షం పడేటట్టున్నది, వర్షం పడకపోతే కనుక రేపు నెలలన్నా 4 వీల్ రిపేర్ చేపిస్తాం.
లైట్గా లైట్గా ఊదా గేరు ఊదా
యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ ఛానల్ వస్తలేదు మధ్యలో.
టైం దొరుకుతలేదు.
ఈ ట్రాక్టర్లే చెట్టు దొక్కుతానే అదైతానే ఒక్కొక్కసారి
ఎత్తు టైర్లు వేసుకుంటారా?
పెద్ద టైర్లు అవుతావా దానికి?
టైట్ చేయాలనా?
అరుగుదని బండి కొనుక్కో, 2 లక్షలు వస్తుంది. దానికే ఎక్కువ రేట్ అవుతుంది మళ్ళా.
2 లక్షలు రాదు
అరుగుదాం గోల్డ్.
రాదు.
అటు సైడ్ చేసినావా?
సీజన్ అయిన కాడికి చేసిన.
బాడీకి ఆనుకుందా? బాడీకి ఆనుకుంది. రెండు అయితే
అదొకటి, రెండు అయితే ఫుల్ టైట్ చేయి.
అది ఆనింది కాబట్టి గ్యాప్ వచ్చింది.
కొద్దిగా ఉంది గ్యాప్, కొద్దిగా ఉంది గ్యాప్ కింద దాంట్లో.
కారుతుంది ఆయిల్ మంచిది అయింది.
మంచిదా అయింది.
మంచి ఆయిల్ కాబట్టి కారుతుంది అసలు.
హైడ్రాలిక్ లాక్ చేసారా?
ఆయిల్ ఉంటుంది ఏదైనా సిప్ప పెట్టరా అంటే డైరెక్ట్ టప్ అని కొట్టిండు, అది వచ్చి కింద కారిపోయింది. అది కింద పోసి నాకు ఆ డబ్బాలో పడితే ఏమవుతుంది?
మరి ఇన్ని రోజులైనా కారిపోలే అది.
కారిపోలేదంటే కింద ఇక్కడ ఉన్నది ఎటు కారిపోతుంది అది?
బిడివాళ్ళ దొరుకుతుంది 80 రూపాయలు లీటర్.
90 90.
90 80. ఇక పోస్తా అంటే దార కడుతుంది.
తర్వాత అందులో ఒక్కల
ఇట్లా పెడితే ఇదే బెస్ట్ దీనికి అయితే.
అది గ్రీసుది కదా, గ్రీస్ ఆయిల్ కదా అది.
రోటోవేటర్కి ఏంది ఇప్పుడు వీటికి కూడా అవి పోసుకోవాలట అన్న. ఫోర్ వీల్కి ముందు ముందు అది పోతే ఇక ఆయిల్ కారదట, ఏది లీకులు కాదట.
అది మరి
సంపుల్నా?
ఇప్పుడు ఆయిల్ సీల్ పోయి ఇక కారుతుంది కదా,
పోయి అందులో జామ్ అయింది.
అదే జామ్ అవుతుంది.
ఇక అది పోవు లేదు, ఇక అది పోసుకుంటే కదా.
మాంకాలు ఉప్పులే.
కట్టబెట్టాలి అయిపోయిందా?
జస్ట్ మిస్ రా.
ఇచ్చిరాబా ఇచ్చి నువ్వు వాళ్ళ పొద్దులు నువ్వు ఏం చేయకురా, రిస్క్ పడకురా.
శక్తిమానే ఇక, శక్తిమానే ఇక.
శక్తిమాన్ రెగ్యులర్ ప్లేస్ ఉన్నది చూడు.
దాంట్లో రెండు రకాలనే.
సెమీ కాంతేను regular place
Light weight, లైట్ వెయిట్ తీసుకో.
light weight 2 in 1 ఇక.
2 in 1.
దాంట్లో కూడా హెవీ ఉన్నాయి కానీ శక్తిమాన్లో లైట్ తీసుకుంటే
ఏం ఖరాబ్ అది ఇంతవరకు.
అమ్ముతాడంట అసలు ఆయన, అమ్ముతాడంట.
5 ఫీట్లది.
అంతే మరి ఇక ఇద్దరు మూడు
5 ఎవడు మెచ్చుతాడు?
లీటర్ తక్కువ అంటే ఓ లీటర్ ఎక్కువ ఒక పావు లీటర్ హాఫ్ లీటర్ లీటర్ ఎక్కువ దిగుతుంది.
5 మెత్తడు ఎవడు?
మళ్ళా వాడి బండి అసలే ఎడల్పుంటుంది, టైర్ వచ్చే కావాలి.
కానీ ఇక రిస్క్ అనిపిస్తుంది.
ఇదిగో మా దానికి దీనికైతే సరిపోద్ది.
7 ఫీట్లు కావాలంటే 5 ఫీట్లు ఎందుకు?
ఈ బండికి అయితే సెట్ అయింది.
ఈ బండికి అయితే 5 ఫీట్లది అయితే మా
ఇప్పుడు అది ఎడల్పు ఉంటాయా?
ఏడెల్పు ఉంటుంది అది. 2
బండి వెడల్పు
అది ఇంకా ఎడల్పుంటుంది మన ఈ బండి కంటే కూడా ఆ బండి ఇంకా ఎడల్పుంటుంది.
ఇంచులు, 3 4 ఇంచులు,
ఇప్పుడు మన జాండర్ కంటే అడుగుతుందా?
3 ఇంచులు 4 ఇంచులు ఉంది. 2 ఇంచుల 3 ఇంచుల 3 ఇంచులు
కొద్దిగా దొల్లిచ్చి ఉంది కానీ
ఉండని అసలు గేరు తగిలిద్దరా అట్లనే కొద్ది కిందికి అన్నారు, ఇంకొద్ది కానీ వెనక్కి
గేర్ తగిలియాలి.
ఇది సైడ్ గేర్.
సైడ్ గేర్ తగిలిద్దరా చేతులు పెట్టుకుని ఆకలి వచ్చింది అన్నావు నువ్వు.
ఒకసారి గేర్ వేద్దాం. అన్నా చూద్దాం.
తీయాలన్నా కట్టే కింద పెట్టాను సపరేట్గా.
ఉండని అమ్మ, ఏం కాదు కానీ.
నిజంగా కొద్ది కిందికనా
అంటే ఈ ఏదైనా ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఊగుతుంది,
ఇంకా
గేరే ఊగుతుంది, లైట్గా లైట్గా ఊగుతుంది.
గేరు గేరు రా.
దా.
అన్నం తినద్దాం కానీ.
అబ్బే హబ్బు క్రాస్ ఎక్కువ.
ఈ డ్రమ్ము అది కొత్త వేసుకుని బ్లేడ్ అయితే అది బ్లేడ్లు అన్నీ పెట్టేసుకున్నాం. అవి ఈ డ్రమ్ము నుంచి తీసి దానికి ఎక్కించేసరికి దగ్గర దగ్గర 2.5 అవర్స్ అయితే పట్టింది. ఎక్కించడం అంత ఇబ్బంది ఏమి అనిపించలే, కానీ దీన్ని తిప్పేటప్పుడు మాత్రం చుక్కలు పడ్డాయి. ఒక్క నట్టు చక్కగా రాలే. ఆ నట్టు కొట్టుకుంటా ఇటు కొట్టుకుంటా తీసి లేట్ అయింది, బాగా లేట్ అయింది. అటు ఇటు చేసి అయితే మన డ్రమ్ముకి బ్లేడ్లను ఎక్కించుకున్నాం, అంత అయిపోయింది. అది హబ్బు మంచిగానే ఉంది. ఇటు సైడు ప్లేట్ కొత్త తెప్పించుకుందాం అనుకున్నాం, కానీ అక్కడ పోయి ఆటోనగర్లో పోయి అడిగితే లేదని చెప్పిళ్ళంట. అంటే ఉన్నది కానీ ఇప్పుడు మన ఈ ఉన్న ప్లేట్కి మన ప్లేట్కి ఉన్న ఆ కొత్త ప్లేట్కి ఒక 2-3 ఇంచెస్ తేడా ఉన్నదంట, వర్కౌట్ కాదు. ఎందుకని మళ్ళీ పాత ప్లేట్నే కొంచెం ఆల్టరేషన్ చేసి అక్కడనే గేర్లు బేరింగ్లు అన్నీ అక్కడనే ఎక్కించుకొని వచ్చేసి ఇక్కడికి వచ్చినాక ఫిట్ చేసుకున్నాడే, ఏం లేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మరి అంతా తీసినాం కదా, ఆయిల్ కూడా అప్పుడు లీక్ అయిన దానికి కింద హోల్ పడి ఇక్కడ ఇక్కడ కింద హోల్ పడి అంత లీక్ అయిపోయింది. ఇన్ని రోజులు పక్కకు ఉండేసరికి దగ్గర దగ్గర 1 month 1.5 month పక్కకు పెట్టినాం కదా, చాలా అయింది తీయగా. అంత ఆయిల్ అయితే మొత్తం కారిపోయింది. ఆ కొత్త ఆయిల్ దాంట్లో ఆయిల్ తీసుకోవాలి. మళ్ళీ దీంట్లో ఈ 4 బోల్ట్లు కూడా ఖరాబ్ అయినాయి. ఇవన్నీ ఇక్కడ నుంచి కొంచెం లైట్గా ఆయిల్ కారుతుంది, ఏర్పడి ఏర్పడి అన్నట్టు ఇక్కడ నుంచి ఎంత వేసుకుందాం అట్లా వేసుకున్నాం. దీంట్లో ఏంటంటే ఇందాక అలా అవి తిప్పినాం కదా, నట్లు మొత్తం వీళ్ళు వేసుకొని కొంచెం రస్ట్ ఉండే మొత్తం నానబెట్టుకొని మళ్ళీ వాటికి ఎక్కించేసినాం, అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే మన కుబోటా బండికి ఎడ్లు పెట్టినాం, ఎట్లున్నా చూసి కామెంట్ చేయండి
బాగుందనా?
లుక్ ఎట్లుందో.
నిజం బాగుంది. బాగుందనా అంటే?
అంతే ఇక ఇప్పుడైతే మనం ఆ గేర్లను అవన్నీ తీసుకొని అయితే ఆటోనగర్ పోతాం. మార్నింగ్ కొంచెం ఇంటికాడ పని ఉంటే అవి చేసుకొని వస్తా అని పోయిండు. వచ్చినాక దీంట్లో అయితే పెట్టుకున్నాం అన్నీ,
కోరమీసంలో కోపం కోరుకుంటున్నా కూడద.
అవన్నీ అలా పెట్టుకున్నాం. వచ్చిందంటే వెళ్ళిపోవడం ఇక. ఇది దగ్గర దగ్గర మేము పొద్దున స్టార్ట్ చేసినాం. ఏ టైంకి 9:30కి అట్లా స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా టైము 5:24 అవుతుంది. ఇప్పటికీ ఇంత అయింది, ఇంకా ఉన్నది. ఇప్పుడు ఆటోనగర్ పోయి అవన్నీ చేసుకొని వచ్చి మళ్ళీ వీటి ఫిట్ చేసుకునేసరికి మాకే దగ్గర దగ్గర 11-12 అవుతుంది. ఇక బాగా లేట్ అయిందంటే మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ వర్షం పడకపోతే రేపు కట్టలు పోవాల్సి ఉంటుంది. వర్షం పడితే కనుక ఈ పనిను మన ఫోర్ వీల్ పని కూడా చేసుకోవాలి. ఇక పొద్దున అంతా వీళ్ళ ఇది ఈ పైపు పలిగి ఉండే, పలిగి ఆయిల్ మొత్తం కారింది. ఇదంతా అదే ఆయిల్ ఇదంతా కారి ఉండే. నిన్న ఆటోనగర్ పోయి ఆ పైపు చేసుకొని వచ్చినాం. ఈ పైపు వేస్ట్ అయింది, పలిగిపోయిన పైపు ఇది. దీని ప్లేస్లో ఇక్కడ ఇంతకుముందు ఇక్కడ ఏమో ఈ పైపు ఉండే, ఇలాంటి పైపు ఉండే. ఇప్పుడు దాన్ని తీసేసి ఈ పైపుని పెట్టినాం. అంటే ఇక ఏం డ్యామేజ్ కాకుండా, ఎట్లాగో డ్యామేజ్ కాదు అది, ఇంకోసారి ఏం కాకుండా ఈ పైపుని పెట్టుకొని వెల్డింగ్ చేసుకున్నాం, అంతా అయిపోయింది. దీనికి ఇంకా రిపేర్ ఏముందంటే ఫోర్ వీల్ అయితే ఒకటి ఉంది, ఫోర్ వీల్ ఒకటి చేసుకుంటే పని అయిపోతుంది దీన్ని. మళ్ళీ మనకి బురద కొట్టుడు కూడా స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు మనం ఫోర్ వీల్ చేసుకున్నామంటే మనం ఫీల్డ్ స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ 3 బండ్లు ఉన్నాయి మనకు కూడా, MF 241D 5045 John Deere అన్నీ బేలర్లు తగిలించుకొని ఉన్నాయి. మన జాండీర్కి బేలరు, కుబోటాకి బేలరు, ఫర్గుదానికి ఏమో ఇది తగిలించుకున్నాం రిపేర్ చేసుకోనీకి.
మనమైతే ఆటోనగర్ అయితే వచ్చేసినాం. ఇక్కడైతే పెట్టేసినాం. చెప్పినా కదా ఇంతకుముందు కూడా చేసుకున్నాం మనం మల్లమ్మ అండ్ శ్రీధర్ ఇంజనీరింగ్ వర్క్స్ అని. ఇంతకుముందు అప్పుడు చేసినప్పుడు కూడా వచ్చినాం ఇక్కడికే. హబ్బు రాకపోతే మన హైడ్రాలిక్ మీద పెట్టి ప్రెస్ చేసుకున్నాం కదా, వీడికి వచ్చినాం. అప్పుడు కూడా మన ప్లేట్ని అయితే లేట్ మిషన్ మీద చేసేసి చేసిండు. ఇప్పుడైతే మనకి ఆ హబ్బు గేర్లు అవన్నీ పెట్టుకోవాలి. అక్కడికైతే వెళ్ళిపోదాం.